77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ జమాతే ఇస్లామీ హింద్ సెక్రటరీ గారైన డాక్టర్ అర్షద్ గారు మరియు మెంబర్ అబ్దుల్ గారు, అబ్దుల్ ఖాదిర్ గారు ఈరోజు ఈ పవిత్రమైన కార్యక్రమం, అంటే ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వారిని ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. ప్రస్తుత కాలంలో విలువలతో కూడిన వ్యక్తులుగా సమాజంలో చాలా తక్కువ మంది కనబడతారు. అటువంటి విలువలను పెంపొందించే కార్యక్రమాలు ఈ సంస్థ చేపట్టడం చాలా ఆనందదాయకం. వీరి యొక్క సూచనలు కానీ సలహాలు కానీ పాటించి యువతంతా సన్మార్గంలో మెలగాలని ఈ 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా కదిరి పట్టణ ప్రాంతంలోని యువకులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you.